హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సరే, ఈ పొలిటికల్ స్టోరీసు, ఈ పొలిటికల్ చర్చ అనేది ఎప్పుడూ ఉండేదే, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి. సో దాని మీద వీడియోలు చేయడం జరుగుతుంది. అయితే కొన్ని అద్భుతమైన ఆనిముత్యాలు లాంటి కొన్ని నాకు వాట్సాప్ ద్వారా వచ్చాయి. ఒకసారి అవి కూడా మీకోసం తీసుకొస్తే బాగుంటుంది అని. సో ఏంటంటే, నీరు లేని బావి దగ్గరకు, డబ్బు లేని మనిషి దగ్గరకు ఎవరూ రారు. ఇది జీవితంలోని ఒక కఠినమైన పరిస్థితి, కానీ ఇదే నిజమైన పాఠం కదా. ఎవరు రారండి, తెలుసుకోండి. అలాగే మీకు సాధ్యం కాని చోట అనుకూలంగా మారిపోవడమే. ఎక్కడైతే మీకు వీలు అవ్వలేదనుకోండి, ఆ పరిస్థితులకు అనుకూలంగా మారిపోవాలి. అదే ఈ యుగంలో నేర్చుకోవాల్సిన ప్రధాన నైపుణ్యము. అదే అండి తెలివితేటలంటే. సో అలాగే ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే కోరుకున్నది దక్కదు, అడుగు వేయనిదే కాలం నిన్ను కదలనివ్వదు. ఎస్, చూడండి మరొకసారి, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే కోరుకున్నది దక్కదు, అడుగు వేయనిదే కాలం నిన్ను కదలనివ్వదు. అంతే కదండి. సో అలాగే మనిషి గర్వపడాల్సింది ఎంతో కూడబెట్టినప్పుడు కాదు, నిజాయితీగా బతుకుతున్నప్పుడు గర్వపడాలి. అలాగే జీవితం అనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. రంగస్థలంలో మనం అందరం పాత్రధారులు మాత్రమే. ఎస్, రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవాళ్ళు మాత్రమే మనం. యా. అలాగే సహాయం కోసం పుట్టినది కాదు స్నేహం, అవసరానికి వాడుకోవడం కాదు, మనుషులను కలిపే వారధి, కష్టసుఖాల్లో తోడుండే అనుభూతి, అదే అంట స్నేహం. సో సో నా ఫ్రెండ్స్ అందరికీ వావ్, thank you.